Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభ రాశి వారి గురించి తెలుసుకుందాం. నవంబర్ పంతొమ్మిదవ తేదీన బుధవారం రోజున ఎవరు ఏమనుకున్నా సరే ఈ యొక్క కుంభ రాశి వారికి ఖచ్చితంగా జరగబోయేది ఇదే. కనుక ఈ యొక్క రాశి వారికి ఈ రోజున ఏం జరుగుతుంది, మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా, వీరికి గ్రహాలు అనేవి అనుకూలిస్తున్నాయా, అనుకూలించడం లేదా, అలాగే వీరు జీవితంలో వీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటి, అలాగే వీరు జీవితంలో ఎలా ఎదగబోతారు, ఏం సాధించబోతున్నారు, వీరు ఏ దేవత ఆరాధన చేసుకుంటే మంచి మేలు జరుగుతుంది అనే పూర్తి విషయాలను కూడా మన ఛానల్లో అయితే క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఇక ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెండ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గర అయితే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే నమ్మకంతో ఒకసారి కాల్ చేసి చూడండి. మీ యొక్క సమస్యలన్నింటి కూడా తొలగించడం అనేది జరుగుతుంది. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి బంధాల పట్ల అమితమైన ప్రేమను అయితే కలిగి ఉంటారు. అలాగే ఎవరికైనా ఆపదలో ఉన్నారంటే ముందుగా వీరే అయితే చలించిపోతూ ఉంటారు. ఎందుకంటే వీరికి జాలి గుణం, దయగుణం అనేది ఈ యొక్క కుంభరాశి వారిలో మనకైతే చాలా అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. కనుక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వీరు అయితే దాన ధర్మాలు అనేది ఎక్కువగా చేస్తూ ఉంటారు. అంటే వీరికి దాన ధర్మాలు చేయడం అంటే చాలా ఇష్టపడుతూ ఉంటారు ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి పట్టుదల తత్వం అనేది ఈ యొక్క రాశి వారిలో ఎక్కువగా ఉంటుంది. ఏదైనా చెయ్యాలి అనుకుంటే దాన్ని పూర్తి చేసేంత వరకు అస్సలు వదిలి వదిలిపెట్టరు. వీరికి ఏది చెయ్యాలనిపిస్తే అదే చేస్తారు. కానీ ఒకరు చెప్పింది మాత్రం వీరు అస్సలు చేయరు, అస్సలు వినరు అని చెప్పుకోవచ్చు. అంటే వీరికి మనసులో ఏది ఏది చెయ్యాలి అనిపిస్తే అది కష్టంతో కూడుకునేటువంటి పనైనా సరే వీరు చేస్తారు. కానీ ఎవరైనా ఈజీ పనైనా చెప్పని వీరికి మనసుకు నచ్చితేనే చేస్తారు, కానీ నచ్చకపోతే ఏమాత్రం కూడా చెయ్యరు. ఇక వీరు చాలా అందంగా ఆకర్షణీయంగా కూడా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ వీరి యొక్క అందం లెక్క వీరి మనసు కూడా చాలా అందంగా కూడా ఉంటుంది వీరి మనసు అని చెప్పుకోవచ్చు. ఇక వీరి కళ్ళల్లో ఏదో తెలియని శక్తి దాగి ఉంటుంది, గుండెల్లో ధైర్యం కూడా ఉంటుంది. వీరు తప్పు లేకపోతే ఎంత పెద్దవారి దగ్గర కూడా అస్సలు భయపడరు.
ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వీరికైతే ప్రతి ఒక్కరికి సహాయం అయితే చేస్తారు. వీరికి పెద్దల పట్ల చాలా ప్రేమను అయితే కలిగి ఉంటారు వీరు అని చెప్పుకోవచ్చు. ఇక వీరి జీవితంలో పెద్ద పెద్ద కోరికలు కూడా చాలా ఉంటాయి. వారి కోసం ఎన్నో కలలు కూడా కంటారు. జీవితంలో ఏదైనా సాధించాలని గొప్ప సంకల్పం అనేది వీరికి ఉంటుంది. దానికోసం కూడా వీరు ఎన్నో ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. వీరు ఎప్పుడు కూడా భవిష్యత్తు కూడా చాలా ఆలోచిస్తూ ఉంటారు. అంటే జీవితంలో మనం ఉన్నత స్థాయికి ఎలా ఎదగాలి, ఎలా ఎదిగితే మన జీవితం అద్భుతంగా ఉంటుంది, అందరికంటే ఒక మెట్టు ఎక్కువగా ఉండాలి, అందరికంటే మంచి జీవితాన్ని మనం గడపాలి అనే హై క్లాస్ అనేది వీరికి చాలా ఇష్టం ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారికి అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క రాశి వారి వ్యక్తిత్వాన్ని అయితే కలిగి ఉంటారు. ఇక ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరి యొక్క అందం అనేది ఉంటుంది. ఇక వీరికి తెలివితేటలు అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే వీరి తెలివితేటల పెట్టుబడులు అని చెప్పుకోవచ్చు. అంత గొప్పగా అయితే వీరు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఏవైనా త్వర త్వరగా నిర్ణయాలు తీసుకోరు. ఒకటికి పదిసార్లు ఆలోచించి ఏ నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది, మనకు ఎలా వర్కౌట్ అవుతుంది, మనకు ఎలా విజయాన్ని అయితే మనం సాధిస్తాం, దేంట్లో వెళ్తే మనకు మంచి ఫలితాలు వస్తాయి అనేది ఒకటికి పదిసార్లు ఆలోచించి వీరు నిర్ణయాలు అయితే వీరు తీసుకుంటూ ఉంటారు. ఇక ఏ పని చేసినా చాలా తెలివితో అయితే చేస్తారు. బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు. అలాగే ఈ యొక్క కుంభరాశి వారు ఏంటంటే గనక రహస్య స్వభావులు. వారికి ఎంత పెద్ద కష్టం వచ్చినా సరే ఎవరితో మీరు షేర్ చేసుకోరు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వారికి స్నేహితులు అయితే అధికంగా ఉంటారని చెప్పుకోవచ్చు. పెద్దలను ఎక్కువగా మీరు గౌరవిస్తూ ఉంటారు. సంఘంలో కూడా వీరికి మంచి గౌరవం అనేది వీరికి ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ యొక్క కుంభరాశి వారికి కోపం, ఆవేశం కూడా కాస్తంత అన్ని రాశుల కంటే ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎంత కోపం ఉంటుందో కూడా అంత ప్రేమ కూడా వీరిలో ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. ఎక్కువ కూడా దైవాన్ని నమ్మటం వల్ల, వీరు మంచి చే పనులు చేయటం వల్ల వీరికి దైవ అనుగ్రహం అనేది ఉంటుంది. అలాగే శనేశ్వరుడి యొక్క అనుగ్రహం కూడా ఉంటుంది. ఎందుకంటే ఈ రాశి అధిపతి శనేశ్వరుడు కాబట్టి ఈ శనేశ్వరుడు అనుగ్రహం ఉంటే మనకు, శనేశ్వరుడు అనగానే చాలామంది కూడా భయపడుతూ ఉంటారు. ఎందుకంటే శనేశ్వరుడు అన్నా కూడా మనకు ఒక దేవుడే, మనకు కూడా మంచి ఫలితాలు కూడా ఇస్తాడు. అంటే మంచి చేసే వాళ్ళకు మంచి అయితే ఖచ్చితంగా ఇస్తాడు. ఎందుకంటే ఎవరైనా చెడు చేసినా ఏమైనా చేసినా కానీ వారికి ఖచ్చితంగా కష్టాలను తెప్పిస్తూ ఉంటాడు. కాబట్టి అందరూ కూడా శని అనగానే, శనేశ్వరుడు దేవుడు అనగానే చాలామంది కూడా భయపడిపోతూ ఉంటారు. ఇక ఈ రాశి వారికి శనేశ్వరుడు యొక్క అనుగ్రహం కూడా వీరికి ఎప్పుడు కూడా ఉంటుంది. ఇక వీరు ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే ఎదుర్కొనే ధైర్యం అనేది ఈ యొక్క కుంభరాశి వారికి ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరు కొంతమందిని నమ్మడం వల్ల వీరి జీవితంలో ఎన్నో నష్టాలను, కష్టాలను ఎదుర్కొంటారని చెప్పుకోవచ్చు.
ఎందుకంటే నా అనుకున్న వారి యొక్క వీరి యొక్క బంధువులు కావచ్చు, వీరి యొక్క రక్త సంబంధికులు కావచ్చు, వీరిని అధికంగా మోసం చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక దానివల్ల ఎంతగానో వీరు బాధపడుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. వీరు అతిగా ఆలోచిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి మంచి వ్యక్తిత్వాన్ని అయితే వీరు కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే నవంబర్ పంతొమ్మిదవ తేదీన బుధవారం రోజునైతే యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి మీరు ఎవరు ఏమనుకున్నా సరే ఈ రాశి వారికి అయితే ఖచ్చితంగా జరగబోయేది ఈ రోజున హండ్రెడ్ పర్సెంట్ మాత్రం ఇదే. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరు ఎగిరి గంతేస్తారు. అంటే ఈ రోజున మీరు ఒక చక్కటి శుభవార్తనైతే మీరు వినబోతున్నారు. ఆ శుభవార్త మీకు చెప్పేది కూడా మీ స్నేహితులు కానీ మీ బంధువులు కానీ అయి ఉంటారు. ఇది మీ లక్ష్య సాధనకు చేరువచ్చేసి వార్త అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజున మీరు కీలకంగా వ్యవహరించండి. ధనం విషయంలో అయితే జాగ్రత్తగా ఉండండి. మీరు అప్పు ఇవ్వడం కానీ అప్పు తీసుకోవడం కానీ రెండు కూడా మీకు ప్రమాదమే. ఇక మీకు ఎటువంటి వనరులతో విజయాన్ని అయితే సంపాదించే మార్గం మీరు వెతకండి. ఈ రోజున మిమ్మల్ని సంతోషపరిచే ఆనందాన్ని గురిచేసే ఒక వార్త అయితే ఈ రోజున మీరు వినే వింటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి ఉద్యోగరీత్యా కానీ వ్యాపార రంగంలో కానీ మీరు ఉన్న రంగంలో మీరు ముందు స్థాయికి వెళ్ళే ఒక శుభవార్తనైతే వింటారని చెప్పుకోవచ్చు. ఇక దీనికి కారణమైతే శనేశ్వరుడి యొక్క అనుగ్రహత, అనుకూలత. ఇక అవసరానికి ధనం అయితే అందుతుంది. ఇక సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు అయితే మీరు పొందుకుంటారు. మీరు ఎప్పుడైతే మంచి స్థాయికి ఎదగాలని ఆలోచించారో ఆ యొక్క స్థాయికి మీరు ఈ రోజునైతే ఎదగబోతారని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశి వారికి ఊహించని విధంగా అన్నీ కలిసొచ్చే రోజు. ఆకస్మిక ధన లాభం కూడా సూచనలు అయితే కనిపిస్తున్నాయి. రాజకీయ రం కళారంగంలోని వారికి మంచి గుర్తింపు అయితే లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక అన్ని విధాలుగా కూడా అనుకూలమైన రోజు. మీ సమస్యలు తీరి సమాజంలో మంచి గుర్తింపు అయితే లభిస్తుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే మీరు వివాదాలు అయితే ఈ రోజున పరిష్కారం అయితే అవుతాయి. ఇక మీకు అంతులేని ఆత్మవిశ్వాసం ఈ రోజు మిమ్మల్ని ముందుకైతే నడిపిస్తూ ఉంటుంది. కనుక ఈ కుంభ రాశి వారు మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికైతే హండ్రెడ్ పర్సెంట్ మాత్రం జరగబోయేది ఇదే. కనుక మీరు ఎక్కడున్న ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఏం చెప్తున్నామైతే మీకు పూర్తిగా అయితే అర్థమవుతుందని చెప్పుకోవచ్చు.